అందరికీ నమస్కారం అండి. పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చుని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది. హేమంతి కాదు అనుకుంది 10 సార్లు. తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది. క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావాల్సిన డాక్యుమెంట్స్ అందుకొని, కొంచెం సేపు వెయిట్ చేయండి మేడం, మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది. ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతుంటే అత్తయ్య అంటూ వెనక నుంచి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాప్కి తీసుకెళ్ళి 2 కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది. ఇద్దరు టేబుల్కి ఎదురుకెదురుగా కూర్చున్నారు. చెప్పండి అత్తయ్య, ఎలా ఉన్నారు? దాదాపు 6 సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి. ఈ అమ్మాయి ఇలా ఇక్కడ తారసపడుతుంది తను ఊహించలేదు. అప్పట్లో ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీసులో పనిచేస్తోంది. అంటే జాబ్ మారిందా? యాదృచ్ఛికం అంటే ఇదేనేమో. అసలు తను హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు. బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికలకు అర్థం ఉందా? తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది. అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాల్సిన గిల్టీనెస్, సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా? అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? కాఫీ చల్లారిపోతుంది, తాగండి. ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత, అప్పటికీ ఇప్పటికీ అదే మార్దం ఆ గొంతులో. ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకూట విషయంలా అనిపించింది. ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం. ఉంటాను Hemanthi, thank you for your coffee అంటూ అక్కడి నుంచి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్ళలో సన్నటి కన్నీటి తెర. 2 రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్. అమ్మా, నీ పాస్పోర్ట్ పని అయిందా? అయిపోయిందిరా, నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. మరో 2-3 రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది. ఏమిటి గొంతు అలా డల్గా ఉంది, ఆరోగ్యం బాగుందా? హేమంత్ని చూసినప్పటి నుంచి తనకు మనసు బాగుండటం లేదు. వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు. తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు? బాగానే ఉన్నా అంటూ సమాధానం ఇచ్చింది. సరే జాగ్రత్త అమ్మా, పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చేయి, టికెట్ బుక్ చేస్తాను. ఇదిగో చూడు వంశీ, మరీ దగ్గరలో కొనేయకు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా. సరేలే, ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను. శిఖరాకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా, బాయ్ అమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు. గతం కళ్ళ ముందు కదలాడుతుంటే నిస్సత్తుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి. ఒక్కగానొక్క కొడుకు తమకు. తనది భర్తది ప్రేమ వివాహం. ఇద్దరూ గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు. తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది. ఆనందంగా సాగిపోతున్న తన అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు. అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే. మామగారు పోయారు. అత్తగారు తమతోటే ఉండేవారు. తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే. వంశీ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. చాలా బ్రిలియంట్ స్టూడెంట్, ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు. వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్అటాక్ వచ్చిపోయారు. ఇంటికి పెద్ద దిక్కుపోయారని తను చాలా బాధపడింది. తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు. అందుకే ఆమె లేని లోటు తను చాలా కదిలించింది. వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీటు వచ్చింది. అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తుంటే చాలా దిగులు పడింది. సుకుమార్ తను మెత్తగా మందలించాడు. ఒక లెక్చరర్ అయి ఉండి కూడా అలా దిగులు పడటానికి అర్థం లేదు వైజు అంటూ. వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకున్నాడు. కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు. ఆగ మేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. బ్రెయిన్ హెమరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. వైజయంతి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది. ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడ్డన్న వేదనతో అల్లాడిపోయింది. వంశీ కూడా డీలా పడిపోయాడు. వంశీ కోసం తన ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది. ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు, ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు. కలకత్తాలో సీటు వచ్చింది. అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాద్లో పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది. వాడు ఉన్న తిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది. కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు. ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ. ఉద్యోగం వచ్చి అప్పుడే 5 సంవత్సరాలు అయిపోయింది. వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది. నీ ఇష్టమమ్మా అనేశాడు. ఎందుకో తన పెళ్లిపైన ఎక్కువగా స్పందించలేదు. మూడీగా ఉంటున్నాడు. వర్క్ టెన్షన్ అనుకునేది. ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంత్ని చూసింది. చక్కని కనుముక్కు తీరు, సహజమైన నవ్వుతూ అందంగా కనిపించింది. తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయ్ పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్ద చేశారు. ఎంకామ్ పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తోంది. హేమంత్కి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయ్ జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు. హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు. హేమంతి కొత్త కోడలుగా ఆ ఇంట అడుగుపెట్టింది. నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి. అంతవరకు నిశ్శబ్దం రాజ్యమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరజిమ్మింది. అత్తయ్య మీరు కూర్చోండి, నేను చేస్తా అంటూ తను ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు. ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు. ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తను చూసుకునేది. హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. వారి పెళ్ళి సంవత్సరం పూర్తయింది. అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది. 2-3 నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది. చెల్లెలు బలవంతం మీద 6 నెలలు ఉండి తిరిగి వచ్చేసింది. వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు. వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా ఉంది. తను అడపాదడపా అక్కడి నుండి హేమంత్తో మాట్లాడుతూనే ఉంది. తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది. హేమంత్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందమ్మా, మేమిద్దరం డైవర్స్కి అప్లై చేసామని చెప్పేసరికి ఆశ్చర్యపోయింది. ఏమిటి వంశీ, డైవర్స్ ఏమిటి? మీకు మతిగానే పోయిందా అంటూ గట్టిగా అరిచింది. నేను చెప్తుంది నిజమేనమ్మా, తనకి నాతో కలిసి ఉండడం ఇష్టం లేదుట, తన మనసులో నేను లేనట, పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది. డైవర్స్ తీసుకుందామని తనే అంది. ఒక వారం క్రితమే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు ముక్కలైపోయింది. అంటే హేమంతి చూపించిన ప్రేమ, ఆత్మీయత అంతా నాటకమా? తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో. హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది. కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు? ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దామనుకుని తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు. అమ్మ, తనకి ఇష్టం లేనప్పుడు, నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా? ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తన్ను ఆపేశాడు. భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్ళిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతోంది. హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది. కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి. తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తుందే కానీ ఏమీ ఉత్సాహం ఉండటం లేదు. అప్పటికి హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది. వంశీ ఎలా తట్టుకున్నాడో కానీ మామూలుగా వర్క్, టూర్లు అంటూ బిజీ అయిపోయాడు. వంశీని అలా వదిలేయడం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది. నేనే చెప్దామనుకుంటున్నానమ్మా, నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, తనకి కూడా నేనంటే చాలా ప్రేమ అని చెప్పేసరికి తను కాదనలేదు. ఆమె మరాఠీ అమ్మాయిని, బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు. పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికి వివాహం జరిపించింది. హేమంత్కి శిఖరకు సహస్రం తేడా. శిఖరలో అణువణువు అహంకారం, మాటల్లో గర్వం తొణికిసలాడేది. ఆమెలో హేమంత్ని చూసుకుందామని ప్రయత్నించినా భంగపడింది. తనతో అసలు మాట్లాడేదే కాదు. ఎప్పుడైనా మరీ అవసరం ఉంటే ఒకటి అరా అంతే. ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు, ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు. పోనీలే, ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు, వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది. శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను. శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరినీ అమెరికాకు స్పాన్సర్ చేసింది. కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు. కొద్ది కాలం అన్నవాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు. వాళ్ళు వెళ్ళి దాదాపు 5 సంవత్సరాలు పూర్తయ్యాయి. శిఖర కన్సీవ్ అయిందని 8 నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకి రమ్మనమని వంశీ అడుగుతున్నాడు. తను కూడా రిటైర్ అయ్యి 3 నెలలు అయింది. పెళ్ళైన 5 సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది. కానీ సరిపెట్టుకుంటోంది. అమెరికా వెళ్లే రోజు దగ్గర పడ్డంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది. ఆ రోజు ఆదివారం, దీపావళి పండుగ మరో 4 రోజుల్లో ఉండంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి. తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్కి వెళ్ళింది. షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి. అదే చెక్కు చెదరని చిరునవ్వు. అత్తయ్య ఎలా ఉన్నారు? ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబు ఇవ్వాలని అనిపించలేదు. ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచులాడుతుంటే మాటలు రానిదానిలా రాయిలా నిలబడిపోయింది. నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమ? ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను. ఎంతో మురిపెంగా చూసుకున్నాం నిన్ను. కానీ నువ్వు చేసింది ఏమిటి? నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని, నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరంన్నర తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు. నీకు ఇష్టం లేని పెళ్లి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు? ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు? నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు. అయినా ఎందుకులే, పెళ్లి పెటాకులైపోయి 6 సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది గనక? నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది. అత్తయ్య, మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని, కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. మీలో నా తల్లిని చూసుకున్నాను. తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తిను తల్లి అంటూ భోజనం తినిపించేవారు. నా బారుడి జుట్టును చూస్తూ మురిసిపోతూ నాకు జడాలు లేవారు. ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చొని సపర్యలు చేశారు. అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడునాళ్ళు ముచ్చటవుతుందని నేను అనుకోలేదు. నేను మీ ఇంటి నుంచి వెళ్ళిపోవడం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు. అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలీగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నట్ట. మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా మనసా వాచా స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి? అప్పటికే అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురుచూశాను. కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు. నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు. తిరస్కరించాను. విషయం తెలిస్తే మీరు విలువిల్లాడిపోతారు. మీ అబ్బాయిని అసహించుకుంటారు. నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు. మీరు బతిమాలో బామాలు వంశీకి నచ్చచెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను? మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొక్కుబడిగా సాగే సంసారంలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య? అందుకే ఆ నెప మీద నా మీద వేసుకొని నేను అతని జీవితంలో నుంచి తొలగిపోయాను. మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య, మీకు చెప్పలేదా మరి? వైజయంతికి తల తిరిగిపోతుంది. వంశీ తనతో చెప్పింది వేరు, హేమంతి తనతో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు. విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు. హేమంతి తనకు అన్యాయం చేసిందని, తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు. ఎంత అబద్ధం ఆడాడు! ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన వాడ తన కడుపును పుట్టాడు. చదువు నేర్పిన సంస్కారం ఇదేనా? ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా. ఆ రోజే నేను నా కొలీగ్ని ప్రేమించాను, హేమంతిని చేసుకోనని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా. అటువంటి వెధవపై కేసు పెట్టాలి హేమంతి. కానీ ఎంత మంచి పిల్ల, ఎంత చక్కటి వ్యక్తిత్వం. నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీద వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తన రుణం తీర్చుకుంటుంది? హిమాలయం అంటే ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది. హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది. ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి. ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు. శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది, కానీ తన్ని ఆంటీ అనే పిలుస్తుంది. అది కూడా ఎంతో అవసరపడితేనే. నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అనే ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య, పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుంచి వీడ్కోలు తీసుకుంది. వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చేసింది.
ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది. అమ్మా, రేపే నీ ప్రయాణం. అన్నీ సర్దేసుకున్నావా? పాస్పోర్ట్, వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో. ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు. వంశీ, నేను యుఎస్ రావడం లేదు. ఇప్పుడే కాదు మరెన్నడూ రాను. నాకు నీకు ఇంక ఏ సంబంధం లేదు. అదేమిటమ్మా, జోకా? కాదు, నిజం. హేమంతి గుర్తుందా? ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనబడింది. అసలు విషయం తెలిసింది. నువ్వు ఇంతటి నీచుడివని ఇప్పటిదాకా తెలియదు. ఉంటాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. తన పాస్పోర్ట్, వీసా అన్నింటినీ చింపి అవతల పారేసింది. హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకి తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. కోడలుగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి. కథ నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్.